శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ సంప్రదాయంలో అమావాస్యకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. అందులోనూ మాఘమాస అమావాస్య అయితే ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య లేదా మోని అమావాస్య లేదా మౌని అమావాస్య, ఇంకా పుష్యమాస అమావాస్య, దీనినే సర్వేషాం అమావాస్య, చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. అమావాస్య రోజున తమ మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున మీ మాటలు మనసుపై నిగ్రహాన్ని కలిగి ఉండాలి. మోని లేదా మౌని అంటే మౌనంగా ఉండటం, అంటే స్నానం చేయడానికి ముందు ఏమీ మాట్లాడకుండా ఉండాలి. పురాణాల ప్రకారం అమావాస్య నాడు పూర్వీకులు భూమిపైకి వస్తారు. ఈరోజు వారసుల నుంచి జల సమర్పణ, దానాలు, పిండాలని ఆశిస్తారు. ప్రతి ఒక్కరు కూడా తమ చేతల ద్వారా ఎవరికీ కీడు చేయకూడదు. వాగ్వాదం, తగాదాలకు దూరంగా ఉండాలి. చొల్లంగి అమావాస్య రోజున మౌనం పాటించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజున పొరపాటున కూడా ఎవరిని మోసం చేయకూడదు. ఈరోజు మీరు ఏదైనా తప్పు పని చేస్తే అనేక పాపాల్లో భాగస్వామ్యం కావలసి ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా కాకుండా ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల దరిద్ర దేవత ఆవహిస్తుందని చెబుతారు. ఇలాంటి అలవాటు ఉన్న వారికి అత్యంత త్వరగా ప్రతికూల శక్తిని ప్రభావం చేసే అవకాశం ఉంటుంది. అమావాస్య రోజు వేకువజామున నిద్ర లేవాలి, అంటే సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఈ రోజున సాధన, తపస్సు చేయడం ద్వారా భగవంతుని అనుగ్రహం పొందాలి. ఈరోజు స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడాన్ని అస్సలు మర్చిపోవద్దు. స్నానం చేసేంత వరకు కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. అయితే ఈ 2025 జనవరి మాసంలో మౌని అమావాస్య ఏ రోజున వచ్చిందంటే జనవరి 29వ తేదీన బుధవారం నాడు వచ్చింది. అయితే ఈ అమావాస్య తిథి ప్రారంభ సమయం చూస్తే 28వ తేదీ జనవరి నెల 2025 మంగళవారం రోజు రాత్రి 7:37 అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. మరి అమావాస్య తిథి ముగింపు ఎప్పుడు అంటే 29వ తేదీ జనవరి 2025 బుధవారం నాడు సాయంత్రం 6:05 అమావాస్య తిథి ముగుస్తుంది.
ఉదయం తిథి ప్రకారం జనవరి 29వ తేదీన మౌని అమావాస్య జరుపుకుంటారు. ఈరోజు స్నానం చేయడానికి, దాన ధర్మాలు చేయడానికి జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 5:25 నుంచి ఉదయం 6:18 వరకు సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ సమయంలో వీలు కాని వారు తర్వాత కూడా స్నానం చేయవచ్చు. ఎందుకంటే ఈరోజు రాత్రి 9:22 వరకు కూడా సిద్ధి యోగం కూడా ఉంటుంది కాబట్టి. ఇక ఈసారి మౌని అమావాస్య వేళ చంద్రుడు, సూర్యుడు మకర రాశిలో ఉంటారు. ఇదే సమయంలో గురుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఇదే సమయంలో మహాకుంభమేళాలో రాజస్నానం కూడా చేయాల్సి ఉంటుంది. ఈరోజు నువ్వులతో లేదా నువ్వుల నూనెతో శనీశ్వరుడిని పూజించాలి. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉంటాడో వారందరూ కూడా మౌని అమావాస్య రోజున గోమాతకు పెరుగన్నం తినిపించాలి. ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభించడంతో పాటు చంద్రుడికి సంబంధించిన దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. మౌని అమావాస్య రోజున పవిత్ర నదులలో స్నానం చేయాలి. ఈ పర్వదినాన శ్రీహరి లక్ష్మీదేవిని, గంగామాతను పూజించాలి. మౌని అమావాస్య రోజున మౌన ఉపవాస దీక్షను ఆచరించాలి. మౌని అమావాస్య రోజున ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి నీరు అర్ఘ్యంగా సమర్పించాలి. అయితే ఈరోజు ఈ మౌని అమావాస్య నాడు ఓం పితృదేవతాయై నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. మౌని అమావాస్య వేళ సాయంత్రం తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. ఈరోజు చేసే దాన ధర్మాల వల్ల మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. ఇక ఈరోజు సాయంత్రం పూర్వీకులు ఈ లోకానికి తిరిగి వస్తారు. అలాంటి పరిస్థితుల్లో చీకటి లేకుండా దీపాలని వెలిగించాలి. ఈరోజు దీపాలని వెలిగించడం వల్ల మన పూర్వీకులు తమ లోకానికి సులభంగా తిరిగి వస్తారని నమ్ముతారు.
అలాంటి పరిస్థితుల్లో పూర్వీకులకు దీపం వెలిగించిన వారు విశేష ఫలితాలను పొందుతారు. అందుకనే అమావాస్య నాడు పూర్వీకులకు దీపాలను వెలిగిస్తారు. ఈ మౌని అమావాస్య నాడు సూర్యాస్తమయం తర్వాత అంటే ప్రదోషకాలంలో పూర్వీకులకు దీపాలను వెలిగిస్తే విశేష ఫలితాలని పొందవచ్చు. సూర్యాస్తమయం సాయంత్రం 5:58 అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ సమయం తర్వాత పూర్వీకులకు దీపాలను వెలిగించవచ్చు. ఇక మౌని అమావాస్య నాడు దీపారాధన చేసేటప్పుడు ముందు ఒక మట్టి ప్రమిదని తీసుకుని శుభ్రంగా నీటితో కడిగి ఆరబెట్టాలి. ఈ ప్రమిదలో కొంచెం ఆవాల నూనె వేసి వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఇంటి బయట దక్షిణం వైపు ఉంచడం మంచిది. ఈ దీపం రాత్రంతా వెలిగేటట్టు చూసుకోండి. కావాలంటే నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేయవచ్చు. మీ పూర్వీకుల ఫోటో ఉంటే వారి ఫోటో ముందు కూడా దీపారాధన చేయవచ్చు. ఈరోజు శ్రీ మహావిష్ణు ఆరాధన చేయడం, భాగవత పారాయణం చేయడం శుభకరం. ఈరోజు చేసే పూజ, ఉపవాసం కుటుంబం అభివృద్ధికి దోహదం చేస్తాయి. పితృదోషం పోవాలంటే చొల్లంగి అమావాస్య రోజు మీ పూర్వీకులను స్మరించుకుని సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. రాగి పాత్రలో ఎర్రటి పూలను నీటిలో కలిపి ఈ నీటితో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. మౌని అమావాస్య రోజు రావి చెట్టును పూజిస్తే గనక సకల పాపాలు తొలగిపోయి సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రావి చెట్టు త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు. ఈరోజు రావి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించాలి. చెట్టు చుట్టూ దారాలు చుడుతూ 108 ప్రదక్షిణాలు చేయాలి. ఈరోజు నువ్వులు కానీ నువ్వులతో చేసినటువంటి వస్తువులను కానీ దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను దానమిస్తే గనక పితృదోషాలు ఇంకా గ్రహదోషాలు తొలగిపోతాయి. ఈరోజు చీమలకు పంచదార వేస్తే గనక గ్రహదోషాలు నశిస్తాయి. ఈరోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. చొల్లంగి అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్ర పోకపోవడం చాలా మంచిది. అమావాస్య రోజు తలకు నూనె రాసుకోవడం మంచిది కాదు. ఇది దరిద్రానికి దారితీస్తుంది. ఇక ఈరోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం కూడా చేయకూడదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం కూడా దరిద్ర హేతువుగా పరిగణిస్తారు. కాబట్టి లక్ష్మీదేవికి పూజ చేయాలి. ఈరోజు వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. ఈ రోజున ఎవరితోనూ గొడవ పడకూడదు.
ఈ రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. ఈరోజు మాంసం తినడం, అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. ఈ రోజున రావి చెట్టుకు తెల్లని మిఠాయిలను సమర్పించాలి. ఈరోజు రాళ్ల ఉప్పు, బెల్లం ఎవరికి వారు ముమ్మారు దిష్టి తీసే విధంగా తిప్పుకొని నీటి కలశంలో లేదా నీటి పాత్రలో గాని వెయ్యాలి. ఇలా చేయడం ద్వారా దృష్టి దోష ప్రభావం తగ్గుతుంది. అపమృతి దోషాలు సైతం కూడా తగ్గుతాయి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు ఒక ప్లేట్ తీసుకుని కొంచెం బియ్యం పిండి, పంచదారని చూర్ణంగా చేసుకుని దానికి కొంచెం యాలకుల పొడి కలిపి ఆవు నెయ్యి వేసి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తూ దీపం పెట్టాలి. అలా దీపం పెట్టిన పదార్థాన్ని దీపం కొండెక్కిన తర్వాత దాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ప్రసాదంగా తీసుకోవడం చాలా మంచిది. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఉత్తి చేతులతో తిప్పి పంపించకండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.